రాష్ట్రానికి మనం ఏం చెయ్యాలనుకుంటున్నాం, ప్రజలకు ఏం చెయ్యాలనుకుంటున్నాం? మిమ్మల్ని అందరం ఎక్కించింది ఎందుకు? పోలవరం కట్టమని అందరం ఎక్కించాం ఆ రోజు. మిమ్మల్ని కట్టమని ఎందుకు? విశాఖపట్నం మీకు టోటల్గా విశాఖపట్నం అప్పుగా తీర్చమని చేసాం. విశాఖపట్నంలో మీ ప్యాలెస్ కట్టుకుంటారు, మొత్తం టోటల్గా ఇష్టం వచ్చేట్టు మీరు ఇష్టారాజ్యం ఆడుకుంటారు. అంబటి రాంబాబు అని ఆయన వచ్చి డ్యాన్సులు చేసుకుంటాడు. ఇదా మీరు మన రాష్ట్రాన్ని నడిపి మొత్తం తీసుకొచ్చి రావాలి. మొత్తం టోటల్ కొన్ని కోట్ల రూపాయలు, కొన్ని వందల కోట్ల రూపాయలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అనుచరులు. ఒకప్పుడు రోడ్డు మీద తిరిగే, సైకిల్ మీద తిరిగే ఒక అనుచరుడు ఈరోజు BMW మీద తిరుగుతున్నాడు. కోట్లాది కోట్లు లాడ్జీలంట, కోట్లాది కోట్ల హోటల్స్ అంట, కోట్లాది కోట్ల ఇల్లులంట. వాళ్ళ ఇల్లు చూస్తుంటే, ఒక జెడ్పీటీసీ ఇల్లు చూస్తుంటే మా ఎవరికి ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డా మాకు కూడా లేదు. ఓ 35 కోట్లు ఫామ్ హౌసెస్ అంట, రెస్ట్ అంట, రెస్ట్ కంటే ఫామ్ హౌస్ అంట. మొదటి భార్య ఇంటికంటే ఒక ఇల్లు అంట, రెండో భార్య ఇంటికి ఇంకొక ఇల్లు అంట. ఇదా ఇలాంటి వారు ప్రజల సొమ్ముని దాచుకున్న వాళ్ళందరినీ, ఈ దాచుకున్న వాళ్ళందరినీ డబ్బుని కక్కి బయట తీసుకొని ప్రజలకు పెట్టాలి, ప్రజలకు తీసుకొని పెట్టాలి. ఈరోజు అప్పుల పాలు అయిపోవడానికి కారణం ఏంటి? మళ్ళా దానికి ఏదో చెప్తాడు ఆ పేర్ని నాని గారు. ఈ పేర్ని నాని గారి పని పాటు ఏమీ లేదు, ఏదో చెప్తుంటాడు, కహానీలు చెప్తుంటాడు, కహానీ జహానీ. ఏం కహానీ జహానీ పేర్ని నాని? ఏం చెప్తావు నువ్వు విజయసాయిరెడ్డి కోసం? ఏం చెప్తావు? అది చెప్తావు ఖజానాలో డబ్బు లేదంట, సిక్స్ ప్యాక్స్ ఏం చేయలేకపోయారంట. సిక్స్ ప్యాక్స్ చేయడానికి నువ్వేమైనా మొత్తం టోటల్ ఆస్తులు ఇచ్చావా? ఆస్తులు అమ్మి తాకట్టు పెట్టి మీ ఇంట్లో సొంతానికి మార్చుకున్నారు. సొంతానికి మార్చుకున్నప్పుడు గవర్నమెంట్ ఎక్కడి నుంచి తీసుకొస్తుంది? చేస్తుంది. 1వ తారీఖు జీతాలు ఇవ్వటం మొదలుపెట్టింది. అన్నీ కూడా టైం టు టైం చేయడానికి, అన్నీ మీ అందరి దగ్గర నుంచి ఎలా జోబులో కక్కించాలో అన్నీ టైం దగ్గర పడతాయి. ఈ 5 సంవత్సరాల్లో మీ అందరినీ మీరు ఎక్కడెక్కడ కక్కించారో ఎక్కడెక్కడ మొత్తం అందరి దగ్గర డబ్బులు లాగి వచ్చి ప్రజలకే పంచుతారు డబ్బులు. మీరేం కంగారు పడకండి, మీకు దగ్గర పడే రోజులు అందరికీ. అందుకే చెప్తున్నాను, విజయసాయి రెడ్డి గారిని ఇమీడియట్లీ రాజ్యసభ నుంచి సస్పెండ్ చేయాలి. ఒకవేళ స్పీకర్ గారు ఒకవేళ చేయకపోయినా మేము ఇమీడియట్లీ చైర్పర్సన్కి మేము కంపల్సరీ లెటర్ రాస్తాను. కంపల్సరీ అవసరమైతే నేను న్యాయ పోరాటం చేస్తాం. ఈ దీని మీద ఇంకా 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 మేము ప్రూఫ్స్ అన్నీ తీసుకొని ఆ ప్రూఫ్స్ అన్ని తీస్తాం. ఆయన కూడా మా మీద డిఫమేషన్ వేయడానికో, ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేయడానికో, ఏమి చేయడానికైనా మేము రెడీయే, ఏం బాధపడం. పోలీస్ కేసు పెడతారా, ఏం పెడతారా? ఆయనకి ఏం అలవాటే, బ్లాక్ మెయిలర్ అంటారు. జగన్మోహన్ రెడ్డి గారిని బ్లాక్ మెయిలింగ్ చేస్తాడు, మేమే మాత్రం. కనుక విజయసాయి రెడ్డి గారు, మీరు మిమ్మల్ని మేము వేరే పేరు పెట్టడం కూడా రాదు. ఎందుకంటే వయసుకి మర్యాద ఇచ్చేవాళ్ళం మేము. వయసుకి మర్యాద తెలియంది మీ పార్టీలో ఉన్నారు, వయసుకి మర్యాద ఇవ్వడంలో మా పార్టీలో ఉన్నారు.
కనుక విలువలతో మా నాయకుడు మమ్మల్ని నేర్పించాడు. విలువలు లేని మీకు విలువలు నేర్పలేని మీ నాయకుడు. అది మాకును మీకు తేడా. ఇప్పటికీ విజయసాయిరెడ్డి గారు అంటున్నాం అంటే మా నాయకుడు నేర్పించింది మాకు ఇది. కానీ మీ నాయకుడు నేర్పించింది విలువలు లేకుండా పెద్దవాళ్ళకు మర్యాద ఇవ్వకుండా మాట్లాడించింది మీరు. కనుక దయచేసి నేను రెండే రెండు ముక్కలు చెప్పాను, మూడో ముక్కల దాకా మళ్ళీ నాకు చెప్పించు. మీరు ఎవరైనా కౌంటర్ వస్తే ఆ కౌంటర్ తగ్గట్టు నా దగ్గర ఉన్నవన్నీ మీకు మొత్తం బయటపెట్టి మొత్తం టోటల్గా చరిత్ర పుట్టల్లో బాలాకుమారుడి పేర్లు అన్నీ మొత్తం బయట పెడదాం. ఎందుకంటే కొంతమంది ఆడపిల్లల పేర్లు నేను బయట పెట్టడానికి నాకు ఇష్టం లేదు, నాకు అవకాశం కూడా లేదు, వద్దు కూడా. ఎందుకంటే ఇవన్నీ అఫీషియల్గా ఎందుకు నేను కూడా ఏంటంటే ఎలాగా అపాయింట్ అయింది, ఎలా సస్పెండ్ అయింది, దీనికి లింక్ ఏంటి విజయసాయిరెడ్డి గారికి అని మాత్రం అడుగుతున్నా, అది మాత్రమే అడుగుతున్నా నేను, ఇంకా ఏం అడగట్లా. ప్రసన్న గారి లింక్ మన సారీ శాంతి గారి లింక్కి ఈ లింక్కి ఏమైనా తేడా ఉంటుందా, లేకపోతే ఏ సేమ్ లింకులు ఉంటాయా? ఇలాంటి లింకులు 100 ఉంటాయి, ఇంకా కోకోకొల్లు ఉంటాయి, 100 ఉంటాయి. అందరూ అమ్మాయిలు మాత్రమే, ట్రాక్ లైన్ మళ్ళీ అమ్మాయిలు మాత్రమే, వేరే వాళ్ళకి ఎవరికి మగ పిల్లలకి నాటే.